Hi friends, welcome to Vinuthna TV. ఈరోజు మీకు ఒక హిందీ కథను పరిచయం చేయబోతున్నాను. ఆ హిందీ కథ పేరు vapasi. రచయిత్రి usha priyamvada గారు. ఈవిడ హిందీలో ప్రముఖ రచయిత్రి. కాన్పూర్లో జన్మించారు. ఇలహాబాద్ విశ్వవిద్యాలయంలో ఆంగ్లంలో ఎంఏ పూర్తి చేశారు. ఈవిడ రచనలు ఆలోచింపచేసేవిగా ఉంటాయి. vapasi అనే కథను మీకోసం తెలుగు సారాంశంలో. vapasi అనే కథలో గజాధర్ బాబు రైల్వేలో ఉద్యోగం చేస్తూ పదవీ విరమణ చేసిన తర్వాత ఇంటికి తిరిగి వస్తాడు. స్నేహ స్వభావం కలిగిన గజాధర్ ఇంటికి రాగానే భార్య, కొడుకు, కూతురు యొక్క స్నేహము, ఆత్మీయతను పొందలేకపోతాడు. తన కుటుంబంలో అందరూ ఉన్న ఒంటరితనం అతన్ని వెంటాడుతూ ఉంటుంది. గజాధర్ బాబు కేవలము డబ్బు సంపాదించే యంత్రముగానే ఉన్నాడు. ఆదరణ, స్నేహము లేని ఇంటి పరిస్థితులు గజాధర్ బాబుకి విసుగు పుట్టిస్తాయి. తిరిగి ముందు ఉద్యోగం చేసిన స్థలానికే వెళ్ళిపోవడానికి సిద్ధపడతాడు. భార్య వెళ్ళడానికి సిద్ధపడుతుంది, కానీ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండిపోతుంది. ఏకాగిగా తన సామాన్లు తీసుకుని వెళ్ళిపోతాడు. గజాధర్ బాబు వెళ్ళిపోగానే ఇంట్లో తిరిగి ఆనందం చోటు చేసుకుంటుంది. ఈ కథ అనేది ఆధునిక జీవితంలో మారుతున్న విలువలు, కుటుంబంలోని వ్యతిరేక పరిస్థితులను కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఇందులో గజాధర్ బాబు దూరంగా ఉంటూ డబ్బులు పంపిస్తుంటే వారి కుటుంబం అంతా సంతోషంగా కలిసిమెలిసి ఉంటున్నారు. అయితే అతను వచ్చి వీళ్లతో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నించినప్పుడు అతని ప్రెజెన్స్ను మాత్రం వీళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయారు. సో మోడర్న్ లైఫ్ స్టైల్స్కి సంబంధించిన అంశాలను ఎంతో సున్నితంగా రచయిత్రి కళ్లకు కట్టినట్లు చూపించారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే Vinuthna TVను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.